Hi friends, welcome to our channel. Hindu ధర్మాన్ని కాపాడదాం, హిందువుగా జన్మించినందుకు గర్వపడదాం. Please subscribe, like and share and press the bell icon. కొంచెం లోతుగా ఆలోచించి ఇప్పుడు మనం చెప్పే మాటలు ప్రతి ఒక్కరి జీవితంలో అనుభవానికి వస్తాయి మరియు అభివృద్ధిని సాధించటానికి సహకరిస్తాయి అని ఆశిస్తున్నాను. శుక్రాచార్యుడికి బృహస్పతికి ఎన్ని శాస్త్రాలు తెలుసో అవన్నీ స్త్రీల ఆలోచనకు బుద్ధికి మించలేవు. అసత్యము, వంచన, సాహసం, మూర్ఖత, అధిక లోభం, అశుద్ధత ఇవి స్త్రీలకు ఉండే సహజసిద్ధమైన దోషాలు. మంచి మనసు కలవారి వద్ద తమ బాధను చెప్పుకొని ఏ వ్యక్తి అయినా సరే తన మనస్సులో ఉన్న కొంత బాధను తగ్గించుకున్నవారవుతారు. ఎవ్వరినీ నమ్మని తెలివిలేని వారిని బలవంతులు, తెలివైన వారు అయినా సరే ఏమీ చేయలేరు. మానవులు ఎంత శ్రద్ధ చూపించినా దైవ అనుకూలత లేకపోతే ఏదైనా తప్పక ఫలితాన్ని ఇవ్వదు. చిన్న వాగు కొద్ది వానతో పొంగి పొర్లుతుంది. అలాగే అల్పబుద్ధి కలవాడు కొద్దిపాటి దానికే సంతృప్తి చెందుతాడు. ధనవంతునికి పరాయివారైనా బంధువులే అవుతారు. కానీ దరిద్రునకు తనవారైనా శత్రువులే అవుతారు. మనిషి తన అభివృద్ధి, ఆయువు, శుభాలు కోరేవాడు ఎంతటి వారినైనా నమ్మకూడదు. రోగం లేనివాడు ఎప్పుడూ వైద్యుడి గురించి ఆలోచించడు. అలాగే సుఖాలు కోరుకోనివాడు సంపదల కోసం ఆలోచించడు. ఆశలేని వాడికి ధనం రాదు. మూర్ఖుడు ప్రియంగా మాట్లాడలేడు. యథార్థవాది వంచకుడు కాదు. ఈ విషయాల్లో ఏ ఒక్కటైనా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ కామెంట్ చేయండి. Thanks for watching.